ఎనిమిదవ స్థలము. యేసు ప్రభు పుణ్య స్త్రీలకు ఊరట చెప్పుట. యేసుక్రీస్తువా, మేము ఆరాధించి మీకు స్తోత్రము చేయుచున్నాము. యేసు ప్రభు నడిచిపోవు మార్గమున వారి దేహము నుండి రక్తము ప్రవాహముగా పారినప్పుడు కొందరు స్త్రీలు వారిని ఇంత పరితాపమగు స్థితిని అందు చూచి కనికరపడి ఏడ్చి, స్వామి వారిల ఏడుపును చూచి ఊరట చెప్పి వారులతో, యెరూషలేము కుమార్తెలారా, నా నిమిత్తము ఏడవక మీ నిమిత్తము మీ బిడ్డల నిమిత్తము ఏడవండి అని తెలియచేసిరి. ధ్యానించుదాం. నా రక్షకుడువైన యేసువా, నేను చేసిన పాపములకు మన్నింపు దయచేసి ఊరటను పాలించండి. మీకు విరుద్ధముగా నేను కట్టుకొనిన ద్రోహముల నిమిత్తము దుఃఖించుచున్నాను. నన్ను ఇంత ప్రేమించిన మీకు పాపముల చేత రప్పించిన కస్తిని గూర్చి చింతించుచున్నాను. నరక వేదనల వలన భయము వలన నాకు కలుగు దుఃఖము కన్నా మీ ఎడల నాకు గల ప్రేమ వలన అధిక దుఃఖము కలుగుచున్నది. ఆమేన్.
పవిత్రాత్మ మీకే గాక. స్వామి.